నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహమే మరిన్ని మంచి కథలని మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రేరణ ఇస్తుందన్న విషయం మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రియసఖి 32వ భాగం. ఎలా ఇక్కడి నుంచి తప్పించుకోవడం? కింది పెదవి కొరుక్కుంటూ గది మధ్యలో నిలబడి ఆలోచిస్తోంది సుచరిత. ఎందుకు ఎందుకు తిరిగి ఒకరినొకరు కలుసుకున్నారిద్దరూ? తన లైఫ్లో ప్రేమ అనే చాప్టర్ అయిపోయిందని, హేమంత్ మొహం కూడా చూడకూడదని అనుకున్న తను సరిగ్గా అతని దగ్గరికే జాబ్కి రావడమేనా ఫేట్ అంటే? తనని లాక్కొచ్చి ఇక్కడ పడేసిన హేమంత్ మీద పీకల దాకా కోపం వచ్చింది. తన లగేజ్ వైపు చూసుకుంది. నీట్గా ఒక మూలకి పెట్టి ఉన్నాయి. To hell with the job, తను ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోవాలి అనుకుంటూనే సూట్ కేస్ ఓపెన్ చేసింది. కావలసిన బట్టలు తీసుకుని బాత్రూంలోకి దూరింది. చల్లని షవర్ కింద నిలబడితే గానీ ఆమె ఆవేశం, కోపం చల్లారలేదు. అప్పుడు కామ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. హేమంత్కి నో చెప్పే కొద్దీ పట్టుదలగా ప్రయత్నిస్తాడు. మంచిగా చెప్పి ఇక్కడి నుంచి తప్పుకోవాలి. తన మనసులో అతనికి స్థానం లేదని ప్రూవ్ చేయాలి. అప్పుడు తనకి దూరంగా వెళ్ళిపోతాడు. అతని స్వాభిమానం గురించి తనకి తెలియనిది కాదు. అది ఉపయోగించే దూరంగా వెళ్తుంది తను. తనకి ఈ జన్మకి ప్రేమ వద్దు, స్నేహము వద్దు అనుకుని ఒక నిర్ణయానికి వచ్చాక ఆమె మనసులో అలజడి తగ్గింది. ఆమె తయారై డోర్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా తలుపు తట్టిన శబ్దమైంది. హేమంత్కి తను సున్నితంగానే చెప్పబోతోంది అనుకుంటూ తలుపు తీసిన ఆమె తెల్లబోయింది. ఎదురుగా ఉన్నది హేమంత్ కాదు, ఎవరో ఒక కుర్రాడు. సుమారు 16-17 ఏళ్లుంటాయేమో. ఎదురుగా బ్రేక్ఫాస్ట్ ట్రేతో నిలబడి ఉన్నాడు. అన్నా మీకిచ్చిరమ్మన్నాడు కన్నడలో చెప్పాడు. ఆమెకి అర్థం కాలేదు. ఇంగ్లీష్లో రిపీట్ చేశాడు. ఆమె మౌనంగా అందుకుంది. అతను వెళ్ళలేదు, అక్కడే నిలబడ్డాడు. ఆమె ప్రశ్నార్థకంగా చూసింది. మీరు తినేదాకా ఇక్కడే నిలబడమన్నాడు అన్నా చెప్తూనే టైం చూసుకున్నాడు. ఏ టైం లిమిట్ కూడా పెట్టాడా మీ అన్నా? వ్యంగ్యంగా అడిగింది ట్రే అందుకుంటూనే. రాత్రి నుంచి ఏమీ తినకపోవడం వల్ల విపరీతమైన ఆకలిగా ఉంది ఆమెకి. ట్రేలో వేడివేడి బ్రేక్ఫాస్ట్ ఆమెకి నోరిరుస్తూ ఉంటే బలవంతంగా మొహం తిప్పుకుని అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టింది. నాకు కాలేజ్కి టైం అవుతోంది, మీరు తినేస్తే అన్నకి చెప్పి నేను వెళ్ళిపోతాను, ఇవాళ ప్రాక్టికల్స్ ఉన్నాయి అతను ఆమె వైపు బ్రతిమాలుతున్నట్టుగా చూసి చెప్పాడు. హేమంత్ టాక్టిక్స్కి ఒళ్ళు మండిపోయింది సుచరితకి. తనకిష్టమైన ఐటమ్స్ తెప్పించడమే కాకుండా ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడా?
కోపంతో బుసలు కొడుతూ టిఫిన్ ముందు కూర్చుంది. 2 స్పూన్స్ పొంగల్ తినగానే హేమంత్ మీద కోపం మర్చిపోయింది. ఆవురావురమంటూ తినేసింది. Thank you అండి, కానీ పందెంలో నేనే ఓడిపోయాను, మళ్ళీ అన్నే గెలిచాడు ఆమె చేతిలోని ట్రే అందుకుంటూ బాధగా మొహం పెట్టి అన్నాడు. పందెమేంటి అడిగింది అనుమానంగా సుచరిత. ఈరోజు సండే అని కోపంలో మీకు గుర్తుండదని అన్నా, సండే ఎవరైనా మర్చిపోయేవాళ్ళు ఉంటారా అని నేను పందెం వేసుకున్నాం. అంతేకాదు మీరు చాలా సెన్సిటివ్ అని, ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టరని చెప్పాడు అంటూ తుర్రుమన్నాడు. కోపంతో మొహం ఎర్రగా కందిపోగా పళ్ళు పటపటా కొరుకుతూ హేమంత్ రూంలోకి దూసుకుపోయింది. అతను సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. How dare you అంటూ నడుం మీద చేతులేసుకుని అతని ఎదురుగా నిలబడింది. అతను కనీసం ఆమె వైపు తలెత్తి కూడా చూడలేదు. ఏమైంది సుచి అడిగాడు. అన్నాడు కానీ అతని ఆలోచనలు తన మీద లేవని అర్థమవుతూనే ఉందామెకి. అయినా తన మనసులో అక్కసుని వెళ్ళగక్కడానికి వెనకాడలేదు. ఆమెకి ఉక్రోషంగా ఉంది. తనేమో ఏమీ తినకుండా అతన్ని సాధించాలని అనుకుంది. అది ముందే తెలిసినట్టుగా అలా ట్రిక్ చేసి తన చేత తినిపించేసరికి ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అసలు? టేబుల్ మీద తన అరచేతులతో గట్టిగా శబ్దం చేస్తూ ముందుకు ఒరిగి అడిగింది. టిఫిన్ తినిపించాడా? సంజుకి పాకెట్ మనీ పెంచాలైతే పని చేసుకుంటూనే అన్నాడు. నాకు ఇక్కడ నచ్చలేదు, నేను ఇంటికి వెళ్ళిపోతాను ఏడుపు గొంతుతో అంది. జీవితం నేర్పిన పాఠాలు సుచికి చాలా త్వరగానే పెద్దరికాన్ని తెచ్చిపెట్టాయి. బామ్మ చనిపోయింది. తనని ఎంతో ముద్దుగా చూసుకునే అన్నయ్య తాగుడుకు బానిసై తనని గుర్తించడమే మానేశాడు. రవి శ్రీలు తనకి ఎంతో సపోర్టుగా నిలబడినా వాళ్ళ సంసారం వాళ్ళది. ముద్దొచ్చే పాపతోనే శ్రీలుకి సరిపోతుంది. ఎంత మారిపోయిందని ఆమెలో అంత మెచ్యూరిటీ ఊహించని సుచి అది అమ్మతనం వల్ల వచ్చిందని డిసైడ్ చేసుకుంది. రవి ఫైనాన్షియల్గా తనకి హెల్ప్ చేస్తానన్నాడు. తనకే ఆత్మాభిమానం అడ్డొచ్చి వద్దని చెప్పేసింది. స్నేహానికి డబ్బుకి ఎప్పుడూ లంకె కుదరదని తెలుసు తనకి. హేమంత్ దగ్గర ఆమె నేర్చుకున్న లెసన్ అది. వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని ఉన్న ఆ ఇద్దరు ఆత్మీయులని పోగొట్టుకోవడం ఇష్టం లేదు ఆమెకి. అప్పుడు పూర్తిగా అర్థమైంది హేమంత్ ఎందుకంత పౌరుషపడేవాడో తన బామ్మ మాటలకి. కానీ ఇప్పుడు ఆ మెచ్యూరిటీని మర్చిపోయి చిన్నపిల్లలా హఠం చేస్తోంది. సైలెంట్గా తన ముందు కళ్ళ నిండా నీళ్లతో నిలబడిన సుచరితని చూడగానే గుండెని చెరుకు మిషన్లో వేసి పిండినట్టుగా అయింది హేమంత్కి. చిన్నగా నిట్టూర్చాడు. ఆమెని ఒప్పించడం ఎంత కష్టమైన పనో అర్థమైంది.
ఆమె అభిమానం కలిగిన ఆడపిల్ల. తను ఆమె మనసు కష్టపెట్టాడు. హేము, ఒకరోజు నువ్వు తీసుకున్న ఈ డెసిషన్కి తప్పక బాధపడతావు. అప్పుడు ఇంతకు రెట్టింపు బాధ అనుభవిస్తావు. ఎప్పుడూ కామ్గా ఆలోచించి నిర్ణయం తీసుకునే నువ్వు సుచి విషయంలో మాత్రం తొందరపడుతున్నావు. తల్లి మాటలు గుర్తొచ్చాయి అతనికి. సో తనే సహనం చూపించాలి. లైఫ్లో ఇంతవరకు తను ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేశాడు. ఇది అన్నిటికన్నా పెద్ద ఛాలెంజ్. అయినా తను ఆలోచించదలుచుకోలేదు. ఆమె ఇంతవరకు వేరే ఎవరినీ తన లైఫ్లోకి రానివ్వలేదని తెలుస్తూనే ఉంది. తనకి సెకండ్ ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా సుచి తనది. ఒక నిర్ణయానికి వచ్చాడు హేమంత్. ఎప్పుడూ చెయ్యని పని ఆ రోజు చేశాడు. మొదలుపెట్టిన పనిని సగంలో వదిలేశాడు. సగంలో వదిలేసిన ప్రేమని అందుకోవాలంటే మిగిలిన వాటిని పక్కన పెట్టాలని అర్థమైంది అతనికి. లేచి టేబుల్కి అటువైపు నుంచి వచ్చి ఆమె పక్కన డెస్క్కి ఆనుకుని నిలబడి చేతులు టేబుల్ మీద ఆనించాడు. ఎందుకిష్టం లేదు సుచి? అడిగాడు కామ్గా. అతను ఆమెకి అంత దగ్గరగా వచ్చి నిలబడతాడని అనుకోలేదామె. అతని చేతులు ఆమెకి తగిలేంత దగ్గరగా ఉన్నాయి. కానీ తనని టచ్ చేసే ప్రయత్నమేమీ చేయలేదు. చేస్తే చెప్పి ఉండేది అతని సంగతి కక్షగా అనుకుంది. అది ఆశాభంగమా లేక కోపమా ఆమెకే అర్థం కాలేదు. నీ ప్రెజెన్స్ కూడా నేను భరించలేను. అతను తన సమాధానం కోసం ఎదురు చూస్తున్నాడని అర్థమై చెప్పింది. అతని కళ్ళలోకి చివ్వుమని పొంగుకొచ్చిన బాధని చూసి తను అంత హార్ష్గా ఉండవలసింది కాదని అనుకుంది. కానీ చేసేదేముంది, మాట బయటకొచ్చేసింది. తనలోని మెచ్యూరిటీ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆమెకి అర్థం కాలేదు. తన ప్రవర్తనకి కారణం ఆ పెద్ద మనిషే కాబట్టి సారీ చెప్పాల్సిన పని లేదని సర్ది చెప్పుకుంది. ప్రూవ్ it Sucharitha, కామ్గా అన్నాడు. నేనా? ఏంటి? అతనేమన్నాడో అర్థం కాక అయోమయంగా అడిగింది. నన్ను నువ్వు భరించలేవని ప్రూవ్ చేయి, అతను విసుక్కోకుండా ఓపికగా చెప్పాడు. ఆమెకి ఎలా ప్రూవ్ చేయాలో తెలియలేదు. ఊహించని వేగంతో ఆమెని అతను తన దగ్గరికి లాక్కుని తన కాళ్ల మధ్యలో ఆమెని బంధించి నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా హత్తుకుని ఆమె కళ్ళలోకి చూశాడు. I want you in every possible way, physically, mentally అంటూ తన రెండో చేతిని ఆమె వెన్ను మీద వేసి ఆమెను తనకి మరింత దగ్గరగా లాక్కున్నాడు. అప్రయత్నంగానే ఆమె చేతులు అతని భుజాల మీద వేసింది. ఆమె చెవుల్లో హోరు మొదలైంది. ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. హేమంత్ స్పర్శని మర్చిపోయిందనుకుంది. లేదు, తన ట్రెచరస్ బాడీ కొంచెం కూడా అతని ఆ కోరికతో కూడిన టచ్ని మర్చిపోలేదు. తన ప్రమేయం లేకుండా స్పందిస్తున్న శరీరాన్ని ఆపే ప్రయత్నం చేయాలన్న ఆలోచన కూడా రాలేదు ఆమెకి. గుండె వేగం హెచ్చింది. ఊపిరి వేగం పెరిగింది. శరీరం కోరికతో బరువెక్కిపోయింది. కింది పెదవి మునిపంటి కింద నలుగుతోంది. అతను తన తలని కొద్దిగా కిందికి వంచాడు. ఆమె తలని కొద్దిగా పైకెత్తింది. అతను ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు.
ఆమె అతనికి మరింత దగ్గరగా జరిగింది. ఎక్కడ ఆమె అంతమై అతను మొదలయ్యాడో కూడా తెలియనంత దగ్గరగా ఉన్నారిద్దరూ. వణుకుతున్న పెదవులను అతని పెదవుల దగ్గరికి చేర్చింది సుచి. సడన్గా ఆమెకి దూరం జరిగాడతను. పైకి కామ్గా ఉన్న హేమంత్ లోపల కోరికల అగ్నిపర్వతం బద్దలై ఒళ్ళంతా చలిజ్వరం వచ్చిన వాడిలా వేడెక్కిపోయి సన్నగా వణుకుతున్నాడు. మనసులో ఎన్ని అంకెలు లెక్కపెట్టాడో అతనికే తెలీదు. మామూలు స్థితికి రావడానికి కొన్ని నిమిషాలు పట్టింది. సుచి ఇంకా పూర్తిగా తేరుకోలేదు. అతను 5 ఏళ్ల క్రితం హేమంత్ కాదిప్పుడు. ఆ హేమంత్లో ఇంకా పసితనపు ఛాయలున్నాయి. కానీ ఈ హేమంత్లో బాయిష్నెస్ అస్సలు లేదు. మ్యాన్లీగా ఉన్నాడు. ఇతను ఎంత డేంజరసో ఆమెకి అర్థమైన దానిలా ఒక అడుగు వెనక్కి వేసింది. I proved my point అన్నాడు సీరియస్గా హేమంత్ సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.